అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సరిగ్గా ఈరోజు నుంచి మీరు ప్రతిరోజు పడుకునే ముందు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మాటను కనుక మీరు చెప్పి పడుకుంటున్నట్లయితే ఇక రాబోయే కొత్త సంవత్సరంలో మీరు ఊహించినంత ధనం అయితే మీ సొంతం అవుతుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ ఒక్క మంత్రాన్ని, సారీ అండి, ఈ ఒక్క మాటని చెప్పుకుంటారో వాళ్ళకి లెక్క పెట్టలేంత ధనం అయితే వాళ్ళ సొంతమైతే అయిపోతుంది. మరి ఇంతలా చెప్తున్నారు కదా, మరి దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే ఏం నియమాలు లేవండి. పీరియడ్స్ ఏమైనా ఉన్నా సరే చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా కూడా చెప్పుకోవచ్చు. మీరు పాటించాల్సిన నియమం ఏంటి అంటే, నమ్మకంతో మీరు రాత్రి పడుకునే ముందు ఇక ఎలాంటి పని లేదు, ఇక పని అయిపోయింది, ఇక పడుకోవడమైన, ఫోన్లు కూడా అన్ని మాట్లాడేసామో మా రిలేటివ్స్ అంతా అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి పడుకోవడం, ఇంకేది లేదన్నమాట. మీరు యూనివర్స్కి మీ కోరిక ఏదైతే ఉంటుందో, డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైనా సరే, మీరు ఎంతైనా అప్పులు అయిపోయి ఉన్నా, లేదు అంటే ఎవరికైనా అప్పు ఇచ్చున్నాం అనుకున్నా, లేదా మీరు డబ్బులన్నీ సంపాదించాలి, మేము కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసాము, అస్సలు లాభాలు రావడం లేదు, ఇక నుంచైనా లాభాలు రావాలి అని చెప్పి కోరుకునేటప్పుడు కూడా మీకు ఈ మంత్రం అనేది ఎంతో చక్కగా యూజ్ అవుతుందన్నమాట. నమ్మకంతో మనం చేయలే కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుందండి. అలా అని చెప్పి మీరు ఈ ఒక్క మంత్రాన్ని అంటే సరే అండి, ఈ ఒక్క మాటనే చెప్పుకొని మీ పనులన్నీ ఆపేసినట్లయితే మీకు ఏది కూడా అసలు ఏమీ ఉండదు. మీ పనులు మీరు చేసుకుంటూ దానితో పాటుగా దైవానుగ్రహం కలగాలి అంటే ఈ ఒక్క మాటని చెప్పుకోవాలన్నమాట. మరి మీకు డబ్బుని సంపాదించే ఆ మంత్రం ఏంటి, ఆ మాయా మాట ఏంటి అంటే కాన్వలెక్సా, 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 కాన్వలెక్సా. చూసారు కదండి, ఇది మీరు ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలండి. స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ అంతా అవి ఎట్లా ఉంటాయి అట్లానే చెప్పుకోవాలన్నమాట. మన మంత్రాలను ఎలా అయితే తెలుగులో చెప్పుకుంటూ రాసుకుంటామో అలానే switch angel numbers, switch words ఇంగ్లీష్లోనే ఉండాలండి స్విచ్ వర్డ్స్, అప్పుడే మీకు మంచిగా అయితే ఉంటుంది. మీకు ఒకవేళ చెప్పుకోవడం మాకు రావడం లేదు, నోరు తిరగడం లేదు అనుకుంటున్న వాళ్ళు రాసుకోండి అన్నమాట. రాసుకున్నా సరే మీకు డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. మరి ఎన్నిసార్లు అంటే 54 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ, అంటే అవన్నీ యాడ్ చేస్తే సింగిల్ డిజిట్లో 9 వచ్చేలాగైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 54 యాడ్ చేసినా 9 వస్తుంది, 108 యాడ్ చేసినా 9 వస్తుంది అనమాట. లేదా 9 సార్లు కూడా మీరు ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. ఈ ఒక్క మాటను మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీరు లెక్క పెట్టలేంత డబ్బు అయితే మీకు వస్తూనే ఉంటుందన్నమాట. అది ఎప్పుడు ఎలా ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీరు అస్సలు ఊహించలేరు, అసలు చెప్పలేరు అన్నమాట. ఈ ఒక్క స్విచ్ బోర్డు మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చెప్పుకోండి. మేము ఒకవేళ ఈరోజు చూడలేదు, లేదా రేపు చూసాము, లేదంటే ఇప్పుడు అసలు ఈ సంవత్సరంలో చూడలేదు, మేము జనవరిలో కొత్త సంవత్సరంలో చూసాము, చెప్పుకోకూడదు అంటే డెఫినెట్గా అయితే చెప్పుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మీరు ఇప్పుడు చెప్పుకోవడం వల్ల ఇంకా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. చూసిన వాళ్ళు చెప్పుకోండి, లేదు అంటే మీరు ఎప్పుడు చూస్తున్నారు, ఈ రోజు చూసారు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు అతి కొద్ది రోజుల్లోనే చాలా అంటే చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. రిజల్ట్ చూశాక మీకే అర్థమవుతుంది, ఆశ్చర్యపోతారన్నమాట. ఎంత గొప్ప రిజల్ట్ మీరు అసలు ఊహించుండరు. ఎందుకంటే కొంతమంది ఏదైనా షాప్స్ కానీ లేదా ఏదైనా బిజినెస్ కానీ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఇంకా లాభాలు రావు, ఇక బిజినెస్ని క్లోజ్ చేసేసుకుందాము, ఇక ఎవ్వరూ మనకి తోడుగా లేరు అని అనుకుంటున్న సమయంలో ఆ భగవంతుడు, యూనివర్స్ మీకు ఎంతో మంచిగా హెల్ప్ చేసి మీ బిజినెస్లన్నింటినీ చాలా మంచిగా రన్ అయ్యేలాగా చేస్తారు. మీ అప్పులన్నీ తీరిపోయి, కొంతమంది లోన్స్ పెట్టుంటారు షాప్స్ పెట్టడానికి, ఇవన్నీ కూడా తీరిపోయి ఖచ్చితంగా మీరు మీ కుటుంబము ఎప్పుడు కూడా మీరు అప్పుల పాలు కాకుండా మీ మంత్రం అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా ఈ మాట అనేది మీకు చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది అనమాట. రాబోయే కొత్త సంవత్సరంలో మీ చేతుల్లో ఎప్పుడూ డబ్బులు మెదులుతూ ఉండాలి. ఈ సంవత్సరం ఎలాగో మేము అప్పుల పాలైపోయాము, ఇక వచ్చే సంవత్సరమైనా మంచిగా ఉండాలి, అప్పులన్నీ తీరిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఈ ఒక్క మాటని చెప్పి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది మీరే కదండి, ఒకవేళ మీ రిలేటివ్స్ ఉంటారు కదా, అంటే దగ్గర బంధువులు, రక్త సంబంధం ఉంటుంది కదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయారు, వాళ్ళ అమ్మ నాన్న మంచిగా ఏదైనా అప్పులో ఉన్నారు, మా అమ్మ నాన్న మంచిగా అయిపోవాలి అని చెప్పి చెప్పుకోవడము, ఇట్లా కూడా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రక్త సంబంధం మాత్రమే ఏ కుటుంబంలో ఆ కుటుంబం మాత్రమే చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మీకు త్వరగా క్విక్గా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. వీలైనంత వరకు మీకు మీరే చెప్పుకోవడానికి ట్రై చేయండి. ముందుగా చెప్పినట్లుగా చెప్పుకునే వాళ్ళు రాసుకునే రాసుకోవచ్చు, మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఆ ఒకవేళ రాసిన పేపర్ని ఏం చేయాలంటే, ఈ రోజు మీరు రాశారు కదండి, అలా మీరు 54 సార్లు రాసిన తర్వాత ఆ పేపర్ని ఆ రోజు దిండు కింద పెట్టుకోండి. తర్వాత ఇంకొక రోజు ఇంకో పేపర్ రాసి ఆ రెండు కలిపి మళ్ళీ దిండు కింద పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు రాసిన తర్వాత ఆ పేపర్స్ ఏం చేయాలి అని అంటే, అవి కర్పూర హారతిలో వేసేసి బూడిదైపోతుంది కదండి, దాన్ని యూనివర్స్లోకి ఊదేయడం కానీ, లేదంటే ఏదైనా పారే నదిలో నీటిలో కలిపేస్తాం కానీ చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ ఒక్క మాట మీ జీవితాన్నే మార్చేస్తుంది అనమాట. నమ్మకంతో ఒకసారి చేసి చూడండి, చాలా మంచిగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.